DoordarshanSaptagiri ప్రేక్షకులకు నమస్కారం. అందరికీ ఆరోగ్యం Phone in Live కార్యక్రమానికి స్వాగతం. ఇవాల్టి అంశం వివిధ రకాల వ్యాధులు నివారణ చర్యలు. మరి ఈ రోజుల్లో చూస్తున్నామండి రకరకాల సీజనల్ డిసీజెస్, అలాగే మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ లాంటి వైరల్ ఫీవర్సే కానివ్వండి, జాండీస్ అని, టీబీ అని, మ్యాసివ్ హార్ట్ అటాక్ అని, పెద్దవాళ్ళల్లో బ్రెయిన్ స్ట్రోక్స్ అని, ఇటువంటివన్నీ చూస్తున్నాం మనము. ఉన్నట్టుండి మాట్లాడుతూ మాట్లాడుతూనే తూలి పడిపోతూ ఉంటారు. సడన్గా స్ట్రోక్ వచ్చిందంటారు, సడన్గా హార్ట్ అటాక్ వచ్చిందని అంటుంటారు. సో ఇవి పెద్దవాళ్ళలో చూస్తే ఇక పిల్లల్లో అయితే కనుక చెప్పలేరు, వాళ్ళకి ఏమిటి ఆరోగ్య సమస్య అనేది పిల్లలు చెప్పలేరు. సో ఇటువంటి సందర్భాలలో పెద్దవాళ్ళు ఎలా గమనించుకోవాలి పిల్లల్ని, పెద్దవారిలో ఆరోగ్య సమస్యలు వస్తే ఎలా గమనించుకోవాలి, ఇది ఇదే అనేది ఎలా తెలుసుకోవాలి, తగిన నివారణ చర్యలు ఏంటి, ఇటువంటి విషయాల గురించి మీకున్న సందేహాల్ని స్క్రీన్పై కనిపిస్తున్న ఫోన్ నెంబర్స్కి కాల్ చేయండి. మరి కమ్యూనిటీ మెడిసిన్ ప్రొఫెసర్గా సిద్ధార్థ మెడికల్ కాలేజ్ విజయవాడలో 20 ఏళ్లుగా చేస్తున్నారు డాక్టర్ పోతుకుచ్చి మాధవి గారు స్టూడియోలో ఉన్నారు. డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ ప్లేసెస్లో డాక్టర్గా చేస్తుంటారు. మంచి ఎక్స్పర్ట్ మనకి వాళ్ళ స్టూడియోకి విచ్చేశారు. సో మేడంని మీరు అడిగే సందేహాలకి మేడం ద్వారా నేరుగా సమాధానాలు పొందొచ్చు. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం, అసలు ఈ social and preventive medicine or community medicine అంటే ఏంటి, పబ్లిక్కి దీని ఆవశ్యకత ఏంటో తెలియజేస్తారా మేడం?
యాక్చువల్‌గా సోషల్ అండ్ ప్రివెంటివ్ అనే దాంట్లోనే దాని పేరుంది. ప్రివెంటివ్ అనేది నివారణ. వ్యాధి రాకముందర ముందుగానే మనం రాకుండా తీసుకునే జాగ్రత్తలని చెప్పేటటువంటి శాస్త్రం ప్రివెంటివ్ మెడిసిను. సోషల్ అనేది ఏంటంటే సామాజిక. ఎందుకు సామాజిక అంశం అనేది పెట్టారంటే, ఎంబీబీఎస్ కానీ, ఎండీ కానీ, ఏదైనా కానీ డాక్టర్స్ చదివేటప్పుడు ఏం చేస్తున్నామంటే, సాధారణంగా అంతా హాస్పిటల్ కన్ఫైన్డ్‌గానే సబ్జెక్ట్ నేర్చుకుంటున్నారు. బయట ప్రపంచంలో ప్రజలేమిటి, ప్రజల స్థితిగతులేమిటి, అసలు వాళ్ళ బాధేంటి అనేది సామాజికంగా కూడా తెలిస్తేనే ఒక వైద్యుడు పరిపూర్ణంగా వైద్యం చేయగలుగుతాడు. వైద్య శాస్త్రంతో పాటుగా సమాజాన్ని కూడా చదవాల్సి ఉంటుంది డాక్టర్ అనే వాళ్ళకి. అందుకని అందులో వాళ్ళకి కనీసం ప్రవేశం, ప్రావీణ్యం కాకపోయినా ప్రవేశమైనా కల్పించడానికే నియమించబడింది సామాజిక, అలాగే preventive medicine, social and preventive medicine. అలాగే మా విభాగం రీసెర్చ్ కూడా నేర్పుతుంది. ఎంబీబీఎస్ అండ్ ఎండి స్టూడెంట్స్కి మెడిసిన్లో రీసెర్చ్ ఎలా చేయాలనేది కూడా నేర్పిస్తుంది.
ఓకే మేడం, ఇప్పుడు ఈ చికెన్ పాక్స్ అని, అమ్మవారని, ఆటలమ్మని అంటూ ఉంటారు కదండి. ఒకసారి వస్తే ఇక రాదని కూడా అంటూ ఉంటారు.
అవును.
ప్రతి వారికి వాళ్ళ వాళ్ళ బాల్యంలో ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. పిల్లల్లో దీన్ని ఎలాగ గమనించటం?
ఫస్ట్ ఈ చికెన్ పాక్స్ కానీ మీజిల్స్ రెండూ కూడా ఒక రకంగానే మొదలవుతాయి. మొదలవటం అనేది అంటే వాళ్ళకి ముందుగా జలుబు కానీ, జలుబు రావటం, కళ్ళంబడి నీళ్లు గారటం, జ్వరంగా అలా ఆ ప్రకారంగా మొదలవుతుంది. ఒక 3-4 రోజుల పాటు ఆ విధంగా ఉంటుంది. ఒంటి మీద ఏ రకమైన దద్దురు కానీ ర్యాష్ అంటాము కానీ కనిపించదు. కానీ తర్వాత 3-4 రోజుల తర్వాత నుంచి ర్యాష్ మొదలవుతుంది.
ఓకే.
సో ర్యాష్ అనేది ఏంటంటే ఈ ఒంటి మీద ఇలా నీటి బిందువులు కానీ పడ్డట్టుగా ఉన్న ర్యాష్ ఉన్నటువంటిది అయితే chicken pox.
Okay.
Measles rash ఎలా, మీజిల్స్ని తడపర అని కూడా అంటాము. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తున్నారు అనుకోండి. మీజిల్స్ అయితే ఎలా ఉంటుందంటే దద్దురులాగా ఉంటుంది. ఏదైనా పురుగు కుడితే ఉండే పెద్ద దద్దురు, పేలి ఉండి పెద్ద దద్దురులాగా ఉండేటటువంటిది మీజిల్స్ అనమాట.
ఓకే.
సో ఈ మీజిల్స్, చికెన్ పాక్స్ రెండు కూడా వైరల్ ఇన్ఫెక్షన్స్. అందుకని దానికి ఏంటంటే మనం దానికి కూడా కొంత వైద్యం ఉంది. రాగానే డాక్టర్ గారికి వెళ్ళి చూపించుకోవడమే. అయితే వాటి కోసం అని చెప్పి యాంటీబయోటిక్స్ లాంటివి అయితే లేవు, కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన నియమాలు అవన్నీ కూడా చెప్తారు. ఎక్కువగా పిల్లల్లో వస్తూ ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటికీ కూడా వ్యాక్సిన్స్ వచ్చాయి. అందుకని టీకాలు వేసుకోవడం ద్వారా మనం దీన్ని నివారించవచ్చు.
ఓకే మేడం, ఒక కాలర్ లైన్లో ఉన్నారు, తీసుకుందామా?
తీసుకుందాం madam.
Hello hello hello, Doordarshan సప్తగిరికి call చేశారు. హలో హలో, యా సార్ చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు నా పేరు ప్రసాద్ మేడం.
ప్రసాద్ గారు మాట్లాడండి, మేడం ఉన్నారు, మీ ఇబ్బంది వారితో అడగండి.
బీపీ ఎలా కంట్రోల్లో చేసుకోవాలి?
బీపీ కంట్రోల్ చేసుకోవడం.
ఓకే,
ఫస్ట్ ఆఫ్ ఆల్ బీపీ రావడం అనే దానికి మెయిన్ కారణం జెనెటికల్ అండి. అంటే మన తల్లిదండ్రులకు సిబ్లింగ్స్, మన పెద్దమ్మలు పెద్దనాన్నలు, తల్లిదండ్రుల యొక్క అన్నదమ్ములకి ఎవరికైనా ఉంటే మనకు కూడా వస్తుంది. అది ఫస్ట్ రీజను. రెండోది ఏంటంటే మన ఆహారపు అలవాట్లు. ఎక్కువగా ఉప్పు, మనిషి అనేవాళ్ళు ప్రతిరోజు 5 గ్రాముల ఉప్పు తీసుకోవాలి. రోజువారీ మొత్తం రోజు మొత్తం మీద 5 గ్రాముల ఉప్పు తీసుకోవాలి. అన్నంలో ఎలా తీసుకున్నా కూడా 5 గ్రాముల కన్నా ఉప్పు తీసుకోవటం ఒకటి. ఇంకొక బీపీకి మెయిన్ కారణం ఏంటంటే స్ట్రెస్ ఫీల్ అవటం. మనకి తెలియకుండా తెలిసి లోపల లోపల చాలా ఆందోళనకి ఆలోచనకి గురవటం. ఈ కారణాలన్నిటి వల్ల కూడా మనకి ఎక్కువగా బీపీ రావడానికి అవకాశం ఉంటుంది. సో దీనికి మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు బీపీ చూసి ఆ బీపీని బట్టి రకరకాల మందులు ఉంటాయి, ఆ మందులు వేసుకోవాలి. మందులు క్రమం తప్పకుండా వాడాలి. మందులు మనంతట మనం మానేయకూడదు. సడన్గా డోసులు అవి తగ్గించుకోకూడదు. ఇప్పుడు డిజిటల్ బీపీ ఆపరేటర్స్లో అన్ని కొట్లలో దొరుకుతున్నాయి. కొనుక్కోగలిగి మనం కొంచెం ఒక 1500 ఎంతో ఉంటాయి అనుకుంటాను అవి. అవి కొనుక్కోగలిగితే ఇంట్లోనే మనం బీపీ మానిటరింగ్ చేసుకొని ఎక్కువ తక్కువ ఉందా లేదా అనేది తెలిసి మనం ముందుగా జాగ్రత్త పడవచ్చు.
సరే.
అదండి.
ఓకేనండి, రైట్ ప్రసాద్ గారు, thank you, thanks for calling.
ఓకే. Thank.
అయితే మేడం నెక్స్ట్ కాల్ లైన్లో ఉన్నారు మేడం, కాలర్ తీసుకుందామా?
తీసుకున్నాం.
హలో హలో. ఓకే, కాల్ కట్ అయినట్టుందండి. మీరు మళ్ళీ ట్రై చేయండి, తప్పకుండా మీకు లైన్ కలుస్తుంది. మేడం, ఒకసారి బీపీ అంటూ వచ్చిన తర్వాత మెడిసిన్ తీసుకున్న తర్వాత మళ్ళీ తగ్గటం అనేది ఉండదా అండి?
ఉంటుందండి. కొందరిలో తగ్గడం కూడా చూస్తూ ఉంటాము జనరల్‌గా. అంటే కొన్ని సంవత్సరాల పాటు వాడిన తర్వాత వాళ్ళ మందులు సరిగా పనిచేయటం వలన గానీ, లేకపోతే వాళ్ళలోని అంతర్లీనమైన స్ట్రెస్ ఫ్యాక్టర్ తగ్గటం వల్ల గానీ, కారణాలు యూజువల్‌గా అంతగా బాగా తెలియవండి.
ఓకే.
ఎందుకో కానీ కొందరికి తగ్గుతూ ఉంటే అప్పుడు డోసులు క్రమేణా తగ్గించి డాక్టర్ పర్యవేక్షణలో ఆపేస్తారు టాబ్లెట్స్ కొంతకాలం.
ఓకే. అంటే ఓకే, తగ్గించి తర్వాత కొన్నాళ్ళకి ఆపేయవచ్చండి?
ఆ! ఆపేయవచ్చు. ఆపేయడం కూడా డాక్టర్ పర్యవేక్షణలో ఉండి ఇలాగే డిజిటల్ మీటర్ పెట్టి ఇంట్లో చూసుకుంటూ మళ్ళీ.
ఓకే.
ఆ! అంటే 2, 3 రోజులకి ఒకసారి ఏముంది కట్టేసుకున్నదేమి గుచ్చుకునేది కూడా కాదు గదా! ఇంట్లోనే చూసుకుంటే రీడింగ్ వచ్చేస్తుంది. సో, అలా చూసుకుంటూ మళ్ళీ ఎక్కువ అయినప్పుడు వెంటనే డాక్టర్‌ని అప్రోచ్ అయ్యి మందులు రాయించుకోవచ్చు.
ఓకే. తర్వాత మేడం, ఈ బీపీ, షుగర్ ఇటువంటివన్నీ కూడా జెనెటిక్‌గా వచ్చేదానికి ఛాన్స్ ఉంటుందండి?
ఎక్కువగా జెనెటిక్‌గా వచ్చేవేనండి ఇవి.
ఓకే.
ఈ జెనెటిక్‌కి తోడు మేము వీటన్నిటిని కూడా మల్టీఫాక్టోరియల్ అంటాం. అంటే అచ్చంగా జెనెటికల్‌గా ఉండడమే కాకుండా ఇంకా మిగతా రకాల వీళ్ళ యొక్క ఆహార విహార అలవాట్లు, లైఫ్ స్టైల్స్ అని అంటున్నాం కదా ఇప్పుడల్లా. సో, వాటిల వల్ల అవి యాడ్ ఆన్ అవుతున్నాయి.
ఓకే. ఓకే. Right madam. ఒక కాలర్ లైన్‌లో ఉన్నారు మేడం, తీసుకుందామా?
తీసుకున్నాను.
హలో.
హలో,
చెప్పండమ్మా, మీ పేరు?
నా పేరు స్వాతి అండి, ఖమ్మం నుంచి కాల్.
స్వాతి గారు. ఓకే అమ్మా, మాట్లాడండి మేడంతో.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
నాకు థైరాయిడ్ ఉంది మేడం.
ఓకే.
అది హైపోథైరాయిడ్ మేడం.
ఓకే.
ఒక 2 ఇయర్స్ నుంచి బాగా ఒళ్ళు వస్తుంది మేడం, ఎలా తగ్గడం?
అంటే మీ థైరాయిడ్ కంట్రోల్ ఉందా? మీ ఏజ్ అడగొచ్చా?
పర్లేదు మేడం, 30 ఇయర్స్ మేడం.
ఆ! అంటే ఇప్పుడు ఇది ఏంటంటే థైరాయిడ్ హైపోథైరాయిడిజం ఉండడం, హైపోథైరాయిడ్ అంటే అర్థం ఏంటంటే థైరాక్సిన్ హార్మోన్ తక్కువైంది అని అర్థం ఒంట్లో.
అవునండి.
థైరాక్సిన్ హార్మోన్, థైరాయిడ్ అనే గ్లాండ్ ఇలా గొంతు దగ్గర ఇక్కడ ఉంటుందన్నమాట. సో, ఈ హైపోథైరాయిడిజం అనేది ఉన్న వాళ్ళకి థైరాక్సిన్ హార్మోన్ తక్కువ ఉండటం వల్ల హైపోథైరాయిడిజం వస్తుంది.
మేడం.
దానివల్ల కొంత ఒళ్ళు వస్తుంది. అందుకని ఫస్ట్ మీరు పరీక్ష చేయించుకొని మీరు థైరాయిడ్ మాత్రలు వాడుతున్నారా?
వాడుతున్నాం మేడం.
అది ఆ డోస్ మీకు సరిపోయిందా లేదా అనేది మళ్ళీ ఒకసారి రక్త పరీక్షలో తెలుస్తుందండి.
ఒక వారం క్రితం చేయించుకుంటే మేడం బాగానే ఉందమ్మా, 100 mg వాడమన్నారు మేడం, అదే వాడుతున్నాము.
ఆ! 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 100 మైక్రోగ్రామ్. ఆ! ఆ!
అయితే మేడం బాగా పెయిన్స్ రావడము, అరగకపోవడం ఇట్లా ఉంటుంది మేడం ప్రాబ్లమ్.
ఆ! ఆ! మీకు అంతకుముందు కోవిడ్ ఏమైనా వచ్చిందా?
లేదు మేడం.
రాలేదు. ఓకే. అంటే ఇప్పుడు ఈ అరుగుదల ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా జనరల్‌గా సంబంధించినవి. థైరాయిడిజం బానే ఉంది కాబట్టి మీరేంటంటే కొంచెం కొంచెంగా ఆహారం తీసుకోవడం, అలాగే పెరుగుకి బదులు మజ్జిగ వేసుకోవడం, అట్లాగే తినంగానే ఏంటంటే ఒక 10 నిమిషాల సేపు అటు ఇటు నడవడం, అటువంటివి చేస్తూ ఉండండి.
మేడం.
ఇప్పుడు థైరాయిడ్ కంట్రోల్‌లోనే ఉంది కాబట్టి ఎక్సర్సైజ్ చేయడం, ప్రాపర్ డైట్, దానివల్ల మీకు లావు తగ్గుతుంది.
Okay Thank you.
ఓకేనా స్వాతి గారు? Thank you అండి.
Okay madam.
Okay అండి, thank you. Madam, thyroid కూడా ఒకసారి వాడిన తర్వాత తగ్గిన తర్వాత మానేవచ్చా అండి?
మానొచ్చు.
మెడికేషన్ మానేవచ్చా?
అది కూడా ఇంతే, బీపీ లాగానే మానిటర్ చేసుకుంటూ ఉంటాము. నార్మల్ లెవెల్స్ ఉంటే తగ్గించుకోవచ్చు.
ఓకే, ఆపేయవచ్చు. రైట్ మేడం, నెక్స్ట్ కాల్ లైన్లో ఉన్నారు మేడం, తీసుకుందామా?
తీసుకో.
హలో హలో, చెప్పండి సార్.
హలో మేడం నమస్తే.
నమస్తే సార్, మాట్లాడండి సార్ మేడంతో. మీ పేరు?
నా పేరు శేఖర్, మా మిస్సెస్ మాట్లాడుతుంది మేడం. మాట్లాడు
ఇవ్వండి శేఖర్ గారు.
డోర్.
హలో.
చెప్పండి అమ్మా, మేడం ఉన్నారు, మాట్లాడండి.
7 నెలలు అయింది డేట్ అయ్యి.
ఏంటమ్మా, టీవీ మ్యూట్ చేసేసి మాట్లాడరా? ఈ ప్రోగ్రామ్ యూట్యూబ్లో కూడా మళ్ళీ అప్లోడ్ అవుతుంది, మీరు చూడొచ్చు. ఇప్పుడైతే మేడంతో మాట్లాడండి.
మేడంతో మాట్లాడు. మేడం.
టీవీ మ్యూట్ చేసేసి డాక్టర్ గారితో మాట్లాడండి.
హలో మేడం,
చెప్పండమ్మా.
7 నెలలు అయింది మేడం డేట్ అయ్యి.
ఓకే.
అరికాళ్ళు మంటలు నవ్వులు ఎక్కువ వస్తున్నాయి.
ఏమొస్తుంది?
అరికాల్లో మంటలు.
అరికాళ్ళు
అరికాళ్ళు మంటలు వస్తున్నాయి.
ఓకే,
మంటలు నవ్వులు వస్తున్నాయి.
ఆహా! అయితే మీ ఏజ్ ఎంతమ్మా?
వెయిట్ ఇవే 35.
35 అంటండి.
35. ఇప్పుడు ఎప్పుడైనా షుగర్ చూపించుకున్నారా?
చూపించుకోవాలి మేడం.
ఒకసారి షుగర్ కూడా చూపించుకోవాలండి. అరికాళ్ళ మంటలు అంటున్నారు కదా! ఒకసారి షుగర్ కూడా చూపించుకోవాలి. ఇది 35 ఏజ్ అంటున్నారు కాబట్టి అది hormonal imbalance, hormonal up and downs ఉంటుంటాయి. దానివల్ల ఒక్కొక్కసారి ఇట్లాగా డేట్ రావడం, రాకపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అది దాంతో పాటుగా మీరు మొత్తం జనరల్ చెకప్ చేయించుకోవాల్సి ఉంటుంది. అరికాళ్ళ మంటలకు మాత్రం ఒకసారి షుగర్ రూల్ అవుట్ చేసుకోవాలి. డయాబెటీస్ రూల్ అవుట్ చేసుకోవాలి.
ఓకేనండి, రైట్ అండి. నెక్స్ట్ కాలర్ లైన్లో ఉన్నారు మేడం. హలో,
హలో.
చెప్పండి సార్, మీ పేరు? హలో, టీవీ వాల్యూమ్ తగ్గించేసి డాక్టర్ గారితో మాట్లాడండి.
హలో. సార్ తగ్గించాను మేడం.
మ్యూట్లో పెట్టేసేయండి పూర్తిగా.
ఓకే.
యా, యూట్యూబ్లో ఉంటుంది, ఫేస్బుక్లో ఉంటుంది, మీరు తర్వాత అయినా చూడొచ్చు.
Okay madam.
మాట్లాడండి సార్, మేడంతో మాట్లాడండి.
హలో.
చెప్పండి. నమస్తే.
Hello.
Hello.
<clears throat> Hello madam, నాకు ఇట్లా కొంచెం ఒక వాతావరణము పడదు నాకు.
వాతావరణం పడదు అంటున్నారు, అంతేనా?
వాతావరణం పడదు, కొంచెం ఫిట్స్ లాగా వస్తుంది ఒక్కోసారి.
ఫిట్స్ లాగా వస్తుంటాయి.
ఫిట్స్.
హ్మ్.
చల్లదనంలో ఎక్కువ వెళ్ళినాను అనుకోండి బయటికి,
ఆ!
కాళ్ళు చేతులు వణుకుతాయి.
ఆ!
కాళ్ళు చేతులు వణుకుతాయి. దాని తర్వాత ఇలా ఫిట్స్ లాగా వస్తుంది.
ఆ!
కొన్ని రోజులు ట్యాబ్లెట్లు కూడా వాడినా అట్లా.
ఆ!
ట్యాబ్లెట్లు కూడా వాడినాను.
ఆ!
ట్యాబ్లెట్స్ వాడినా కూడా మళ్ళా ఎందుకంటే జర నేను మధ్యలో డ్రింక్ చేస్తుంటా.
హ్మ్.
ఇప్పుడు అదేనండి మీ సమస్య?
మధ్యలో కూడా డ్రింక్ చేస్తుంటా జర. డ్రింక్ చేస్తుంటే ఏమవుతుందంటే కాలు చేతులు వణుకుతూ ఉంటాయి. ఇంకా జర చెయ్యి తిప్పినట్టు అవుతుంది నాకు.
మీ ఏజ్ ఎంతండి?
ఇప్పుడు జనవరి వస్తే 34 అవుతుంది నాది.
34.
ఆహా! ఇప్పుడు ఈ ఫిట్స్ అనేవి ఎప్పుడు ఫస్ట్ నుంచే ఉన్నాయా?
33 నడుస్తుంది, జనవరి వస్తే 34.
ఓకే, మేడం మాట్లాడుతున్నారు, వినండి సార్.
ఇప్పుడు ఈ ఫిట్స్ అనేవి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయండి? మీకు చిన్నప్పటి నుంచి ఉన్నాయా? మధ్యలో వచ్చాయా?
ఈ 10 ఇయర్స్ అయ్యా మేడం.
ఆ! ఆ! అవి మందులు వాడుతున్నారు కదా! మానేసారా ఇప్పుడు?
మందులు మానేశాను మేడం. ఓ 2 ఇయర్స్ వాడాను, దాని తర్వాత మానేశాను.
అంటే మీరు మానేసారా? డాక్టర్ గారు మానేయమన్నారా?
లేదు, నేనే మానేశాను.
ఆ! ఆ!
నేనే మానేశాను.
ఆ! అంటే సాధారణంగా ఫిట్స్ అనేది మనకి బ్రెయిన్‌లో ఉన్నటువంటి ఎక్కువ యాక్టివిటీ వల్ల కొన్ని రకాల ఫోకస్‌లో కొన్ని కొన్ని ఏరియాస్‌లో ఎక్కువ యాక్టివిటీ వల్ల వస్తూ ఉంటాయి. ఆ యాక్టివిటీని కొంచెం కంట్రోల్ చేసి నార్మల్‌కి తీసుకురావడానికని ఆ బిళ్ళలు ఇస్తారు మీకు. అవి ఇచ్చినప్పుడు కూడా ఏంటంటే సడెన్‌గా మానేయకూడదు మనం. అవి ట్యాపరింగ్ అంటాం. అంటే స్లోగా డోస్ తగ్గించుకుంటూ దాన్ని అబ్జర్వ్ చేసుకుంటూ అప్పుడు మానాలి దాన్ని. అందుకని ఈ ఎపిలెప్సీ ఫిట్స్ వచ్చేలో కూడా చాలా రకాల ఫిట్స్ ఉన్నాయి. ఆ రకాల ఫిట్స్‌లో ఏ మందు ఎట్లా ఉంది, దానికి వాడాము అది కరెక్ట్ అవునా కాదా తెలుసుకొని మానేయడానికి మీరు డాక్టర్‌ని సంప్రదించాలండి. మీరు సొంతగా అలా మానేయకూడదు.
నాకు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో నాకు తెలియదు మేడం అది.
అవును. అందుకోసమే. అది ఒక్కొక్కసారి మీరు ఏ మోటార్ సైకిల్ మీద ఉండంగానో వచ్చేసిందనుకోండి ఫిట్, చాలా డేంజర్ కదా! అలాగే మీరు ఎక్కడైనా నీళ్ళ పక్కన నుంచున్నప్పుడు వస్తే అందులో పడిపోతారు కదా!
నాకు తెలియదు, అది అర్థం కాదు నాకు. అది ప్రాబ్లం అది.
ఆ! అందుకని మీరు తప్పనిసరిగా దానికి వెంటనే డాక్టర్ గారిని సంప్రదించండి. అలా మీ ఇష్టానుసారంగా మానకండి.
2 ఇయర్స్ టాబ్లెట్స్ వాడాను నన్ను.
ఆ! వాడారు. వాడిన తర్వాత కూడా అది కంటిన్యూ చేయాలా? ఆపేయాలా? అనేది మళ్ళీ వాళ్ళే చూసి చెప్తారు. మీకు పరీక్ష చేయాలి. ఆళ్ళ బ్రెయిన్
నాకు ఏముందంటే ఇది ఆల్కహాల్ తీసుకోకుండా నాకు ఖచ్చితంగా వస్తుంది అది.
ఆల్కహాల్ తీసుకోకపోతే ఫిట్స్ వస్తాయట మేడం ఆయనకి.
ఆల్కహాల్ తీసుకోకపోతే ఫిట్స్ వస్తాయా?
<laughs>
<chuckles> అంటే అలా కాదండి.
ఆల్కహాల్ 2 days 3 days తీసుకోలేను అనుకోండి, ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్. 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 ఆ! ఇది మీరు డాక్టర్ గారితో న్యూరాలజిస్ట్‌తో మీరు సంప్రదించి, అసలు ఈ ఆల్కహాల్ ఏంటి?
ఫిట్స్ ఏంటి?
ఫిట్స్ తాలూకా మందులేంటి? ఆ రెండిటికి మధ్య కూడా ఇంటరాక్షన్ ఉంటుంది. ఆల్కహాల్ తీసుకున్నప్పుడు కొన్ని కొన్ని మందులు ఏసుకోకూడదసలు. ఆ మందులకి, ఈ మందులు ఆ!
అట్లా కూడా చేసా, డాక్టర్ దగ్గర అట్లా కూడా సలహా తీసుకున్నాను మేడం.
ఆ!
కానీ టాబ్లెట్ ఇచ్చిండ్రు అన్ని ఇచ్చిండ్రు, కానీ మన అది టాబ్లెట్.
ఓకే, సడన్గా మందులు మానేయకూడదని అంటున్నారు మేడము. మేడం చాలామంది ఇట్లా చేస్తూ ఉంటారు మేడం, మందులు వాళ్ళకి తగ్గింది అనగానే ఆపేస్తుంటారు.
ఆ!
ఈ పిల్లలకైతే ఇంట్లో ఎందుకులే అనవసరంగా ఉన్నాయి కదా అని వేసేస్తూ ఉంటారు మందులు.
అవును.
సో దీని గురించి డీటెయిల్గా మాట్లాడదాం.